రెస్పాన్సిబిలిటీ కింద మరి కార్పొరేట్ వ్యవస్థ కాబట్టి ఈ ప్రాంతానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ మరి బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడంలో కూడా వాళ్ళు కొంచెం ఆర్థిక సాయం కూడా మనకు అందిస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు ప్రతి కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళ బిజినెస్ జరిగే ఏరియాలో ఈ ప్రాంత అభివృద్ధికి కొంచెం ఫండ్ కేటాయిస్తారు అనుకుంది, దాన్ని సిఎస్ఆర్ అంటే. ఆ సిఎస్ఆర్ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఏది అవసరం ఉంటే అది కొంతవరకు చేస్తామని చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది మనకే, మరి దానివల్ల లాభం అవుతుందని. మళ్ళీ ఇక్కడ మన లోకల్ వాళ్ళు కూడా మేము మీకు అందరు కూడా రిక్వెస్ట్ చేసి ఏంటంటే, I don't ask the qualified people to be here and it it is will be done according to the your procedure. But ఇక ఈడ లోకల్ వాళ్ళు స్పెషల్లీ ఫోర్త్ క్లాస్ క్లీనింగ్ కానీ వాచ్మెన్స్ కానీ the the kind of people locally చాలా నామినేటెడ్ మా ప్రాంతం వాళ్ళకు ఇక్కడ మన వాళ్ళకు ఇప్పుడు ఇక్కడ వాచ్మెన్లు కానీ లేకుంటే ఇవి ఉంటాయి కదా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ ఇంకా క్లీ క్లీనింగ్ కానీ ఇంకా అదంతా కూడా అటెండర్స్ కానీ వీళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళకి ఇవ్వమని చెప్తా ఉన్నాం. మన వాళ్ళకు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ కూడా మనకు కొత్త బ్రాంచ్ కూడా వస్తుంది కాబట్టి మీకు ఇప్పుడు ఆ మంచి బ్రాంచ్ ఎత్తేస్తామన్నారు, అప్పుడు ఆ ఊరు మునిగిపోతుంది, మరి ఆడ బ్రాంచ్ ఎందుకని. ఆ బ్రాంచ్ని కూడా మనం కాపాడిన మంచిగా గ్రామస్తులకు తెలుసు. నేను సొంతగా కొన్ని డబ్బులు మళ్ళీ నా అంటే నా ఫండ్కి వెళ్ళి కొన్ని ఇచ్చినాము, పాపం గ్రామస్తులు కొంచెం కలుపుకొని ఇలా ఒక మనకు బిల్డింగ్ కావాలంటే బిల్డింగ్ కూడా కొత్తది కట్టుకొని అక్కడ బ్రాంచ్ అక్కడనే రిటైన్ చేస్తాను. ఇప్పుడు మనకు మోపాల్ మండల హెడ్ క్వార్టర్ ఇంకో బ్రాంచ్ వస్తుంది. మళ్ళీ ఎస్బీఐ బ్రాంచ్ రావడం అంటే మామూలు విషయం కాదు. సో దీన్ని మనము వాడుకోవాలి. మీరు అందరు కూడా అంటే వసతులు వస్తున్నాయి, మీకు బ్యాంక్ ఫెసిలిటీ వస్తుంది, మీరు డిపాజిట్స్ ఇవ్వండి, మీకు లోన్స్ తీసుకోండి. సో this I think అంటే this is one of the potential areas. So definitely will have a very good business in the even local branch also. So I just asking them to use that branch services. So ఇట్లా మనం వాడుకుందాం. సో ఇది చాలా మంచిది. దీని పక్కనే ఇంకా ఇప్పుడు ఆడివారు చెప్తా ఉన్నారు, ఇక్కడ మనకు ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది మనకు మండల రీసోర్స్ ఆఫీస్ కూడా మనం మనము మండల రీసోర్స్ ఆఫీస్ అంటే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఒక బిల్డింగ్ వస్తుంది నలభై లక్షలతోని. అది కాకుండా మండల కాంప్లెక్స్ కూడా ల్యాండ్ ఇక్కడనే ప్రపోజ్ చేసాం మనం. ఒక ఎకరం ఎకరం ఉంటుందండి, యా ఎకరం పైన ఒక ఐదు గుంటలు ఏదో ఉంటుంది, ఎకరం ఉంటుంది. ఈయనే మండల ఆఫీసు, ఇక్కడనే ఎంపీడీఓ ఆఫీసు, ఇక్కడనే రెవెన్యూ ఆఫీసు, వీళ్ళది ఇక్కడనే పోలీస్ స్టేషన్ కానీ ఇవన్నీ ఏదైనా కాంప్లెక్స్ వచ్చే అవకాశం ఇక్కడనే ఉంది. ఇప్పుడు ఆ ఫైల్ కలెక్టర్ గారి దగ్గర ఉండి మనకు వారం పది రోజుల్లో క్లియర్ అవుతుంది. మనకు ఫండ్స్ రాగానే ఇక్కడనే అంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు మనకు తెలిసి ఇప్పుడు మోపాల చౌరస్తా ఇట్లా మొత్తం నాలుగు రోడ్ల అయిపోతుంది, అది మొత్తం సెంట్రల్ లైటింగ్. మరి కొత్తగా ఏర్పడిన మండలం ఇంక ఇది. ఇప్పుడు దర్పల్లి లాంటి పాత మండలాలు లేవు ఇవన్నీ. సో ఇవాళ నేను చెప్పడం కాదు, నేను వచ్చిన పద్దెనిమిది నెలల్లో మన మోపాల మండలంకే దగ్గర దగ్గర ఒక వంద కోట్ల ఫండ్ తెచ్చాం.
ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టుకుంటే ఇంకో యాభై కోట్లు ఎక్కువ అవుతుంది. అంటే ఇట్లా అంటే ఈ మోపాల ప్రాంతాన్ని ఖచ్చితంగా డెవలప్ చేయడానికి కట్టుబడి ఉన్నాం. తర్వాత ఇప్పుడు మంచిప్ప ప్రాంతంలో కూడా ఆ గ్రామాలు కూడా ఏం డోకా లేకుండా మనం పాత మోడల్లోనే ప్రాజెక్ట్ కట్టాలని గవర్నమెంట్ కూడా డిసిషన్ తీసుకుంది. ఒక జీవో ఒకటే వచ్చేది ఉంది, ఇంకా మినిట్స్ అంతా కూడా ప్రాసెస్ అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ ఇది ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ రూపుదిద్దుకొని మరి మీకు అందరు కూడా మనకి ఈ ప్రాంతానికి అభివృద్ధికి మనము ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని స్వాగతిస్తాం. మీరందరూ కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్లో కానీ, తర్వాత ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్లో కానీ, తర్వాత ఫర్దర్ బిజినెస్లో కూడా కూడా మన ప్రాంతం వాళ్ళందరూ కూడా మీరు కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంకా ఎక్కువ రాజకీయం ఆ?